నలుబది మూడవ సర్గము. సుగ్రీవుడు శతవలి'యను వానరవీరుని నాయకత్వమున తగినంతమంది వానరయోధులను ఉత్తరదిశకు పంపుచు వారికి ఆ దిశావిశేషములను సమగ్రముగా వివరించుట. వానర్ శ్రేష్ఠుడైన సుగ్రీవుడు తన మామయగు సుషేనుని పశ్చిమదిశకు వెళ్లవలసినదిగా ఆదేశించెను. పిదప ధర్మజ్ఞుడైన ఆ వానరరాజు వానరనాయకుడైన శతవలి అను వీరునితో తనకును శ్రీరామునకును హితకరమగు వచనములను ఇట్లు నుడివెను. ఓ శతవలి, నీతో సమానులైన వానరవీరులతో గూడి వైవస్వతుని అంశలతో జన్మించిన నీ సహచరమంత్రులను వెంటనెడుకుని ఉత్తరదిశకు బయలుదేరుము. ఆ ఉత్తరదిశ మహిమాన్వితమైనది. హిమవత్ పర్వతము ఆ దిశకే ఒక దివ్యాభరణము. పూజ్యురాలైన సీతామాత జాడకై మీరు ఆ దిశయందు అంతటను పూర్తిగా గాలింపుడు. లక్ష్యసిద్ధి సాధించుటలో ఆరితేరిన ఓ వానరులారా, ఈ సీతాన్వేషణ కార్యము మన ప్రయత్నములతో సఫలమైనచో శ్రీరామచంద్రప్రభువు ఎంతయు సంతోషించును. ఆ విధముగా మనము రుణ విముక్తులమై ధన్యులమగుదుము. మహాత్ముడైన ఆ రఘువీరుడు మనకు ఎంతయో మేలు చేసినాడు. ఆ స్వామికి ప్రత్యుపకారము చేయగలిగినచో మన జీవితములు పూర్తిగా సఫలములగును. మనకు ఉపకారము చేయనివాడెవడైనను మనలను అర్థించినప్పుడు అతనికి తోడ్పడినచో మన జన్మలు సార్థకములగును. ఆ రామచంద్ర ప్రభువు ఇంతకుముందే మనకు మహోపకారమొనర్చియున్నాడు. ఇక ఆయనకు సహాయపడవలసిన విషయమును గూర్చి చెప్పనేలా? ఓ వానరవీరులారా, మీరు ఎల్లప్పుడూ నాకు హితమును గూర్చుచు నన్ను సంతోషపెట్టుటయందే నిరతులయుందురు. కనుక నేను ఇంతవరకును తెలిపిన విషయములను మనస్సులలో నిలుపుకొని మీరు ఏ విధముగనైనను జానకీదేవి జాడను తెలుసుకొనియే తీరవలెను. పురుషోత్తముడు, శత్రువిజేతయు అయిన ఈ Sriram సకల ప్రాణులకును ఆరాధ్యుడు. పైగా మనపై పరమప్రేమగలవాడు. నేను చెప్పబోవుచున్న వనములయందును, దుర్గములలోను, నదీతీరములయందును, కొండలపైనను, గుహలలోనూ మీరు మీ బుద్ధిబలమును ఉపయోగించుచు ఆ తల్లి ఆచూకి కొరకే గట్టిగా అన్వేషింపుడు. మ్లేచ్ఛ దేశములను, పుళిందుల భూములను, శూరసేనుల రాజ్యములను బాగుగా అన్వేషింపుడు. అట్లే ఇంద్రప్రస్థమును, దాని పరస్ర ప్రదేశములను, దక్షిణకురు భూములైన కురుక్షేత్రాది ప్రాంతములను, మద్రకదేశములను, కాంభోజ రాజ్యములను, యవనుల భూములను, శకుల దేశములను, ఆరట్టకదేశ భాగములను, బాహలిక రాజ్యములను, వృషిక ప్రదేశములను, పురురాజుల భూములను, టంకణ దేశ ప్రాంతములను, చీనా పరమచీన భూములను, ఎల్లప్పుడును మంచుతో నిండియుండు ప్రదేశములను, దరద దేశములను, హిమవత్ పర్వత ప్రాంతములను, దట్టముగా ఉండెడి లొద్దుగ చెట్ల మధ్యను, పద్మక వృక్షములలోను, దేవదారు వనములయందును రావణుని నివాసమును, సీతాదేవి జాడను పసిగట్టుటకై పదే పదే నిశితముగా గాలింపుడు.
దేవతలు గంధర్వులు సంచరించునట్టి సోమాశ్రమ ప్రాంతములను వెదకుడు. పిమ్మట పెద్ద సానువులు గల కాళపర్వతమునకు వెళ్ళుడు. ఆగిరియందుగల పెద్ద పెద్ద గుహలలోను సెలయేటి తీరములయందును రామపత్నియగు సీతాదేవి కొరకై ప్రత్యంగుళము అన్వేషింపుడు. ఆ కాళగిరిని దాటిన పిమ్మట హేమగర్భము అను పేరుగల మహాపర్వతము వచ్చును. ఆ పిమ్మట సుదర్శనము అను పెద్ద కొండ ఎదురగును. ఈ రెండింటిని గాలించి ముందునకు సాగినచో దేవసఖ శైలమును చేరుదురు. ఆ గిరి పక్షులకు ఆశ్రయము. అది వివిధములగు పక్షుల గుంపులతో నిండియుండును. అనేక విధములగు చక్కని వృక్షములతో కలకలలాడుచుండును. ఆ పర్వతముపై గల వనములలోను సెలయేళ్ల తీరములయందును గుహలలోను రావణుని నివాసమునకై సీతాదేవి జాడకై అందంతటను గట్టిగా అన్వేషింపుడు. ఆ దేవసఖ పర్వతము దాటిన పిమ్మట ఎటు చూచినను వంద యోజనముల మేరకు శూన్య ప్రదేశమే కన్పట్టును. అందు కొండలుగాని నదులుగాని వృక్షములుగాని ఉండవు. అందువలన ఎట్టి ప్రాణులను అచట నివసింపవు. ఆ శూన్య ప్రదేశమును అధిగమించిన పిమ్మట ఒక దుర్గమారణ్యము ఎదురగును. దానిని చూచిన వెంటనే మీ ఒడలు పులకరించును. అచట మీకు కైలాసశిఖరము కన్పట్టును. తెల్లని కాంతులతో విలసిల్లుచుండెడి ఆ కైలాసమును జూచినంతనే మీకు పరమసంతోషము కలుగును. అచట కుబేరుని దివ్య భవనము గలదు. దానిని విశ్వకర్మ నిర్మించెను. అది తెల్లని మేఘములవలె విరాజిల్లుచు బంగారు అలంకారములతో అలరారుచుండును. అక్కడ విశాలమైన సరస్సు గలదు. అందలి కమలముల కలువల శోభలు అపూర్వములు. అందు హంసలు కన్నెలేడి పిట్టలు విహరించుచుండును. అప్సరసలు అచట క్రీడించుచుందురు. ఆ ప్రాంతమునకు యక్షరాజైన కుబేరుడు అధిపతి. సర్వశుభలక్షణములు గల అతడు సమస్త ప్రాణులకును పూజ్యుడు. ఆ ధనపతి అచట యక్షులతో గూడి హాయిగా విహరించుచుండును. చంద్రకాంతులతో విలసిల్లెడి ఆ పర్వత శిఖరములయందును గుహలలోను రావణుని నివాసమునకై వైదేహీదేవి జాడకై అంతటను క్షుణ్ణముగా గాలింపుడు. ఆ పిమ్మట మీరు క్రౌంచగిరికి వెళ్ళుడు. అందు బిలమువలె కన్పట్టెడి దుర్గమమైన ఒక గుహగలదు. కుమారస్వామి తన శక్తిని శక్తి అను ఆయుధమును ప్రయోగించినందున అది అట్లు ఏర్పడినట్లు ప్రతీతి. అందు కాలు మోపుటయు అసాధ్యమని ప్రసిద్ధి. కనుక అందుజాగరూకులై ప్రవేశింపుడు. అచట సూర్యునివలే తేజోమూర్తులైన మహాత్ములగు మహర్షులు నివసించుచుందురు. ఆ దివ్య స్వరూపులను దేవతలుగూడ సాదరముగా అర్చించుచుందురు. ఆ క్రౌంచ పర్వతము యొక్క ఇతర గుహలను, సానువులను, శిఖరములను, సెలయేళ్లను, గిరిమధ్య భాగములను పూర్తిగా నిశితముగా గాలింపవలెను. క్రౌంచ శిఖరమును వెదకిన పిమ్మట అవృక్షము అను పేరుగల కామశైలమును, ఈ పర్వతమునందు మన్మధుడు తపమొనరించినందున దీనికి కామశైలము అను పేరు ఏర్పడినది. పక్షులకు నెలవైన మానస పర్వతమును కూడా వెదకుడు. అచ్చట ఎట్టి ప్రాణులను నివసింపవు.
అంతేగాదు దేవతలు, దానవులు, రాక్షసులు మున్నగువారు కూడా సంచరింపరు. అచటగల సానువులను, మైదాన ప్రదేశములను గట్టిగా అన్వేషింపుడు. క్రౌంచ పర్వతమును అధిగమించిన పిమ్మట మైనాకము అను పర్వతము కన్పట్టును. అచట మయుడు అను దానవుడు నిర్మించుకునిన భవనము గలదు. ఆ గిరిపై అక్కడక్కడ కింపురుష స్త్రీల యొక్క భవనములను గలవు. ఆమైనాక శైలము యొక్క సానువులను, మైదాన ప్రదేశములను, గుహలను బాగుగా గాలింపుడు. మైనాక పర్వతమును వెదకి ముందునకు సాగిన పిదప ఒక పవిత్రమైన ఆశ్రమము వచ్చును. దానిని సిద్ధులు సేవించుచుందురు. అక్కడ సిద్ధులు, వైఖానసులు, వాలఖిల్యులు మొదలగు మహాత్ములు తమ తపశ్చర్యలను కొనసాగించుచుందురు. వారు అందరును తపస్సిద్ధినంది పునీతులైరి. ఆ మహానుభావులకు వినయపూర్వకముగా నమస్కరించి సీతామాత యొక్క జాడను గూర్చి అర్థింపగలరు. ఆ ఆశ్రమమునందు వైఖానసము అను సరస్సుగలదు. అందలి జలములు బంగారు వన్నెగల కమలములతో నిండియుండును. అందు మధ్యాహ్న సూర్యుని కాంతులతో విలసిల్లెడి అందమైన హంసలు విహరించుచుండును. యక్షులకు ప్రభువైన కుబేరుని యొక్క గజవాహనమునకు సార్వభౌమము అని పేరు. అది ఆడు ఏనుగులతోగూడి సర్వదా ఆ ప్రదేశమున సంచరించుచుండును. ఆ వైఖాస సరస్సును దాటివెళ్లిన పిమ్మట ఒక ప్రదేశము వచ్చును. అచ్చట సూర్యచంద్రుల యొక్క, నక్షత్రముల యొక్క దర్శనమే యుండదు. అక్కడ మేఘములుగాని మెరుపులుగాని కనబడవు సరిగదా వాటి గర్జనలు కూడా వినబడవు. ఆకాశము కేవలము శూన్యమై యుండును. అయినను సూర్యకిరణములు ప్రసరించినట్లుగా ఆ ప్రదేశము అంతయును దివ్యతేజోమయమైయుండును. దేవతలతో సమానులైన తపస్సిద్ధులు ఆ ప్రదేశమున విశ్రమించుచుందురు. వారు స్వయం ప్రకాశకులు, వారి జ్ఞాన తేజస్సులే అచటి వెలుగులకు కారణము. ఆ ప్రదేశమును దాటిన పిదప శైలోదము అను పేరుగల నది వచ్చును. ఆ నది యొక్క రెండు తీరముల యందును కీచకములు అను వెదుళ్లుగలవు. ఆ వెదుళ్లు వంగి పరస్పరము పెనవైచుకుని వంతెనవలె ఒప్పుచుండును. అచటి సిద్ధులు ఆ వెదుళ్లవంతెన మీదుగా ఉభయతీరములకును తమ రాకపోకలను సాగించుచుందురు. ఆ శైలోదన నదీ తీరముననే ఉత్తరకురు భూములు గలవు. అవి పుణ్యాత్ములకు నిలయములు. ఆ ఉత్తరకురుదేశమున పెక్కునదులు గలవు. అవి జలసమృద్ధిగల జీవనదులు. వాటిలో బంగారు పద్మములు, తామరతీగెలు, నీలవైడూర్యముల వంటి ఆకులు అలరారుచుండును. తరుణ సూర్యుని కాంతులతో ఒప్పుచు బంగారు వన్నెగల్గియున్న ఎర్రదామరలతో అచటి జలాశయములు ఎల్లప్పుడునూ కలకలలాడుచుండును. అచటి జలాశయములు నల్లగలువలతో నిండియుండును. ఆ కలువల ఆకులు అమూల్యములైన నీలమణులవలెను వాటికేసరముల బంగారు కాంతులలోనూ ఒప్పుచుండుటచే అవి చిత్రవిచిత్రములుగా శోభిల్లుచుండును. అందలి నదులు మిక్కిలి ఎత్తైన ఇసుక తిన్నెలతో మనోహరముగా ఉండును. ఆ తీరములు మిక్కిలి విలువైన గుండ్రని ముత్యములతో మణులతో బంగారములతో విరాజిల్లుచుండును.
ఆ నదులలోనికి చొచ్చుకుని ఉన్న పర్వతములు బంగారు కాంతులను విరజిమ్ముచూ అగ్నిజ్వాలలవలె మెరయిచుండును. అవి వివిధములగు రత్నములకు నిలయములు. అచటి వృక్షములు పక్షుల గుంపులకు నివాసములు. అవి అన్ని కాలముయందును అద్భుత పరిమళములను వెదజల్లెడి పువ్వులతోడను రసవంతములై నోరూరించెడి పండ్లతోనూ ఒప్పుచూ అందరి అభిరుచులను తీర్చుచుండును. అచటి కొన్ని వృక్షములు వస్త్రములను ప్రసాదించును, ముత్యములు వైడూర్యములు పొదిగిన చిత్రములైన ఆభరణములను అనుగ్రహించును. స్త్రీలను పురుషులను ధరించుటకు అవి అనువుగా ఉండును. మరికొన్ని వృక్షములు అన్ని ఋతువులయందును హాయిని గొల్పుచుండును. తదితర వృక్షములలో కొన్ని శ్రేష్టములైన చిత్రవిచిత్రములైన బంగారు తల్పములను ఆస్తరణములను సృష్టించును. మరికొన్ని మనస్సునకింపైన మాల్యములను కమ్మని పానీయములను వివిధములగు భక్ష్యములను సమకూర్చును. అచటి స్త్రీలు సద్గుణములు గలవారు, చక్కని రూపములు యౌవనము గలవారు. అచట దివ్య తేజస్సంపన్నులైన గంధర్వులు, కిన్నరులు, సిద్ధులు, నాగులు, విద్యాధరులు స్త్రీలతో గూడి ఆనందించుచుందురు. స్త్రీలతో చేరియున్నవారు అందరును సత్కార్యములను ఉనర్చినవారు, సుఖలాలసులు, భోగాసక్తులు. అచట నిరంతరము మధురగీతాలాపనలు, ఇంపైన వీణావేణుమృదంగ తాళధ్వనులు, కమ్మని దరహాసముల సవ్వడులు వినిపించు చుండును. అవి సకల ప్రాణుల మనస్సులను రంజింపజేయుచుండును. అచట సుఖములకు నోచుకునని వారుగాని చెడు ఆలోచనలు గలవారుగాని ఉండనే ఉండరు. అచటి వారిలో అనుదినము సద్గుణములు వృద్ధి చెందుచుండును. ఆ కురుదేశ ప్రాంతములను అన్వేషించిన పిమ్మట ఉత్తరదిశేందు లవణ సముద్రము వచ్చును. ఆ సముద్రము నడుమ సోమగిరి అను పేరుగల ఒక మహాపర్వతము గలదు. అది సువర్ణమయము. ఇంద్రలోకమునందును బ్రహ్మలోకము నందునుగల దేవతలు ఆకాశమున నిలిచి ఆ పర్వతరాజము యొక్క అందచందమును తిలకించుచుందురు. రాత్రివేళలో సూర్యుడు లేకున్నను సోమగిరి కాంతులతో ఆ ప్రదేశము సూర్యప్రభలతో వెలుగొందుచున్నట్లే యుండును. అచ్చట విశ్వాత్మకుడైన విష్ణు భగవానుడు, ఏకాదశమూర్తి స్వరూపుడైన శంకర భగవానుడు, సృష్టికర్తయైన బ్రహ్మయు నివసించుచుందురు. ఈ త్రిమూర్తులను బ్రహ్మర్షులు సేవించుచుందురు. ఎట్టి పరిస్థితులలోనూ మీరు ఉత్తర కురుభూములను దాటి వెళ్లరాదు. శక్తిశాలులైన దైత్యులు సైతము దానిని అతిక్రమించి వెళ్లజాలరు. ఆ సోమగిరి యందు ప్రవేశించుట దేవతలకు సైతము అసాధ్యము. కనుక అందంతటను సీతాదేవి కొరకు అన్వేషించి తిరిగిరండు. ఓ వీరులారా, వానరులైన మీరు ఇంతవరకు మాత్రమే వెళ్ళగలరు. ఆపైన సూర్యరశ్మియే ఉండదు. కనుక ఆ తరువాత ఏ దేశములు నదియు నేను ఎరుగను. ఇంతవరకును నేను తెలిపిన ప్రదేశములను అన్నింటినీ పూర్తిగా గాలింపుడు. నేను పేర్కొనని ప్రదేశముల విషయమున మీ బుద్ధి కౌశలమును అనుసరించి అన్వేషింపుడు.
ఓ వానరయోధులారా, మీరు అందరునూ వాయుదేవుని వలె సర్వత్ర సంచరింపగలరు. మహాత్ముడైన అగ్నివలే తేజోమూర్తులు. మీరు ఎన్ని శ్రమల కోర్చియేనను ఆవైదేహీదేవిని జూచి ఆమె క్షేమవార్తను తీసుకుని రాగలిగినచో శ్రీరామచంద్ర ప్రభువు ఎంతయు సంతోషించును. ఇక నేను పొందెడి ఆనందమునకు అవధియేయుండదు. మీరు ఈ ఘనకార్యమును సాధించుకుని వచ్చినచో అన్ని విధములుగను ప్రశంసావహములైన సత్కారములతో మిమ్ములను మీ బంధుమిత్రులను గౌరవింతును. ఆ పిమ్మట మీరు అలుబిడ్డలతో గూడి సుఖసంతోష జీవితములను అనుభవింపగలుగుదురు. మరియు మిమ్ము ఆశ్రయించిన ఇతర ప్రాణులను కూడా పోషింపగలరు. అప్పుడు మిమ్ము ఎదిరించి నిల్వగల శత్రువులేయుండరు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది నలుబది మూడవ సర్గము.